Hi hello welcome to our channel. ఈరోజు వీడియో చేస్తే మన వేదాంశకి అడ్డప్రసన్న చేపిస్తున్నాం. సో అందరూ చేసేయండి, చూసేసేయండి, వీడియో ఎలా ఉందో చెప్పేసేయండి. ఇంటి దగ్గర చేసుకుందాం అనుకున్నాం, కానీ ఈ గుడికి ఒక ప్రత్యేక కథ ఉందన్నమాట. అందుకోసమే ఈ గుడి కాడికి వచ్చేసి చేసుకుంటున్నాం. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే ఊరు బయట చాలా దూరంలో ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ. కానీ నాకు ఇక్కడనే బ్యాడ్ టైం తయారైంది. ఇక్కడికి వచ్చేసరికి అయ్యగారు ఎవరు లేరు. మిట్ట మధ్యాహ్నం వస్తే అయ్యగారు ఎట్లుంటారు మీరే చెప్పండి. మిట్ట మధ్యాహ్నంలో పూజలు కూడా చేస్తారు ఎక్కడైనా? చేయరాదని కాదు, చేస్తారు. ఇక్కడనైతే శివుడు, పార్వతి, రాముడు, సీత అండ్ ఆంజనేయ స్వామి వీళ్ళైతే ముగ్గురు ఉన్నారు ఇందులో. ఇక్కడ పంతులు గారు లేరా అని తప్ప మొత్తం బాగానే ఉంది. ఒక ఆ విషయంలోనే కొంచెం బాధపడ్డా. ఇక్కడ దేవుళ్ళందరినీ దర్శించుకుంటే ఇక్కడ వేదాంశు సైలెంట్గా కూర్చుని అలా చూస్తూ ఉండిపోతుండు. అసలు ఎక్కడికి వచ్చాం, ఏం జరుగుతుంది, ఏంది కథ అని అర్థం కాకుండా అయోమయంలో ఉండిపోయాడు అన్నట్టు. ఇక్కడ నీ ఒక్కదాన్ని మొక్కుతే ఏం బాగుంటుంది, వేదాంశు కూడా మొక్కుతుండు నాతో పాటు. మమ్మీ నేను వస్తా మొక్కుతా అనేసి అయితే ఇక్కడ మొక్కుతుండు. చాలా చక్కగా చెప్పినట్టు వింటుండు వేదాంశు అయితే. వేదాంశు ఇప్పుడే మొక్కుకుంటారండి, వేదాంశు కోసం నేనే మొక్కుకుంటున్నా, తొందర పెద్ద కావాలి, చక్కగా ఆమె తినాలి అనేసి. ఇక్కడ మన చిన్నోడు కూడా చెప్పినట్టు భలే వింటుండు కదా. అండ్ ఇక్కడ నంది చెవులో కూడా కొంచెం చెప్తుండు అన్నమాట అనుకుంటా మాట్లాడుతుండు చిన్నోడైతే. ఇక్కడ టెంపుల్ మీరు కూడా చూసేయండి, ఈ ప్రత్యేక ఏంటో మామయ్య చెప్తాడు వినండి.
శరీరము ఇది నసిమిరి లెక్క వెళ్ళి మొత్తం ఇట్లా కుళ్ళిపోయినాడు.
ఆ!
ఆ మనిషి వచ్చి ఈడ వండుకున్నాడు.
ఆ!
ఈడ వండుకొని ఆయన ఇదే కోనేళ్ళ నీళ్ళు చల్లుకుంటా ఆ దేవుని మొక్కుంటా ఈయనే ఉండు అట.
ఆ! ఆ!
ఆయన మంచిగా అయినాట ఇక్కడ.
ఆ!
ఇక అప్పటి నుండి ఇప్పటిదాకా ఇక్కడ ఈ అన్ని పూజలు జరుపుతారు. అప్పుడు అప్పుడు మనం కాదు పుట్టింది, ఇంకొకప్పుడు ఓ ఇంకా బాగా పెద్ద ముసలోళ్ళు ఆ ముచ్చట చెప్పింది.
హుహు. హ్మ్. అప్పుడు మీ తాతల కన్నా ఇంకా, ఇంకా ముందు.
ఇంకా ఇంకా ముందు తాతల కంటే ముందు.
విన్నారు కదా, ఇదేనండి ప్రత్యేక కథ. అండ్ ఇక్కడనైతే వేదాంశి చూడండి ఎలా చేస్తున్నాడో. పట్టుకోరా బాబు అంటే అలా పెద్దమ్మలతోని చూడండి ఎలా చేస్తుండో.
ఇది దింపే,
చూసారు కదా ఎంత చక్కగా ముచ్చట్లు పెడుతున్నారో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళతోనైతే. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు చిన్నోడైతే. ఇక్కడనైతే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్. ఆడిపియంగా ఆడిపియంగా పట్టుకోవడానికి అయితే స్టార్ట్ చేస్తాడన్నమాట. అంతకు పట్టుకోలేదు, పట్టుకోమంటే ఫైనల్గానైతే చూడండి ఏం పట్టుకున్నాడో. కానీ అయితే బంగారం మనీ పట్టుకుండు, అయ్యో వదిలేసి అయితే ప్లేట్ తింటుండు అనమాట. మళ్ళీ ఇంకొకసారి పట్టుకోమంటే బంగారం పట్టుకుండు, ఆ తర్వాత మనీ పట్టుకుండు. అలా అనిపించింది, ఇంత తొందర చిన్న కన్నయ్య ఇంత పెద్ద ఏంటా పట్టుకునే అంత అన్నట్టు ఫీల్ అయిపోయా. ఎంత హ్యాపీ అనిపించిందో మనసులోనైతే హ్యాపీనెస్ చెప్పుకోలేను, అంత సంబరపడ్డా. ఇక్కడ చక్కగా నాతోనైతే ముచ్చట పెట్టడం స్టార్ట్ చేస్తాడన్నమాట.
ఇక్కడ అన్నప్రసన్న చేపిస్తారా బాబు తినవాగరా అంటే ఇక్కడ పెన్ను నోట్లో పెట్టుకుని అస్సలు వదలడమే లేదు. బలిమీటికి తీయంగా ఏడ్చేసాడు. ఇక్కడ అత్తమ్మ మామయ్య తినిపిస్తుంటే మంచిగా తినేస్తుండ అన్నమాట చప్పడించుకుంటా. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే నేను తినిపించేసాను. ఎంత క్యూట్గా తింటున్నాడు కదా. ఈ మధ్యలో నేను చెప్పినట్టు చక్కగా వింటున్నట్టుండు నాకు అన్నయ్యనైతే, ఎంత బాగుందో. ఇలా నెక్స్ట్ వచ్చేసి అయితే నేను తినిపించేసాను. నాకు తినిపించే వరకు మనసున పట్టలేదు, అందుకే తినిపించేసాను. అయిన తర్వాత మామయ్య తినిపించేశారు. ఎంత బాగా అనిపించిందో. మనైతే చిన్నోని కోసం వెండి గ్లాసు, గిన్నె, చెంచానైతే తీసుకొచ్చింది. మొదటిసారిగా పెట్టడం కాబట్టి వెండితోనే పెట్టాలి అని అన్నారన్నమాట. సో అందుకోసమే తీసుకొచ్చింది అమ్మ. నెక్స్ట్ వచ్చేసి పెద్దక్క పెద్దక్క పాపనైతే ఇద్దరు కలిసి తినిపించేసి వాటర్ తాగిపించేసారన్నమాట. ఇంకో అక్క వీడియో ఎందుకు తీయలేదంటే అక్కకు వీడియోస్ అంటే ఎక్కువ నచ్చే, సో అక్క తీయలేదు. కోనేరు అన్నారు కదా మా మామయ్యనైతే, ఆ కోనేరు ఇదే అన్నమాట. ఈ కోనేరులో నీళ్ళు చల్లుకుంటేనే వాళ్ళు మంచిగా అయ్యారట. సో నేను కూడా చల్లుకుంటున్నా, మీకు కూడా చల్లుతున్నా. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి అని దేవుని మొక్కుకుంటున్నా. చూనీకి కోనేరు చిన్నగా కనిపిస్తుంది కదా, కానీ లోపలికి ఉందట, చాలా అంటే చాలా లోతుందట కోనేరు అయితే. మొత్తానికైతే ఇక్కడ ముగించుకుని ఇంటికి వచ్చేస్తాం. ఇక్కడనైతే అమ్మ బట్టలు పెట్టేసింది అండ్ పెద్దక్కనైతే ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చింది. చూడండి మీరే. అండ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.